ఆంధ్రప్రదేశ్లోని భీమునిపట్నం బీచ్లో పగలంతా జనాలతో బాగా నిండి ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి పిల్లల నవ్వులు, ఫుడ్ స్టాళ్ళు, సెల్ఫీలు, చాలా హడావిడిగా బీచ్ ఉంటుంది. కానీ రాత్రి 12 దాటాక మాత్రం ఈ బీచ్ పూర్తిగా మారిపోతుంది అని అక్కడ స్థానికులు చెబుతున్నారు. ఎందుకంటే అప్పుడే ఆమె బయటకు వస్తుంది. అది 2024 జనవరి నెల. విశాఖపట్నం నుండి వచ్చిన ముగ్గురు యూట్యూబర్స్ నైట్ బీచ్ వీడియోస్ తీస్తే బాగా వైరల్ అవుతామని అనుకొని రాత్రి 11:45 నిమిషంలకు భీమునిపట్నం బీచ్కి చేరుకున్నారు. వాళ్ళ కెమెరాలు, లైట్లు చూసి అక్కడ వాళ్ళు వాళ్ళని ఆపే ప్రయత్నం చేశారు. మీరు ఈ వైపు వెళ్తే మీకు ప్రాణం ముప్పు ఉంటుంది అని వాళ్ళకి హెచ్చరించారు. అయినా సరే వాళ్ళు ఏమీ లెక్క చేయకుండా ఇలాంటివన్నీ కూడా రూమర్స్ అని నవ్వుకుంటూ అక్కడి నుంచి కెమెరాలు తీసుకొని బయలుదేరారు. బీచ్ ప్రాంగణానికి చేరుకున్న తర్వాత లైట్లు ఆన్ చేసి కెమెరా రికార్డింగ్ చేస్తుంటే మొదటిగా అంతా నార్మల్గా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఒక్కసారిగా అప్పుడే కెమెరాలోని ఒక మహిళ ఏడుస్తున్నట్టు శబ్దం వస్తుంది. వాళ్ళలో ఒకడు ఆ శబ్దం వైపు లైట్ వేసి చూడగా అక్కడ తెల్లని చీర కట్టుకొని ఒక మహిళ నిశ్శబ్దంగా నిలబడటం చూశారు. అది ఏంటా అని తెలుసుకోవటానికి వాళ్ళ ముగ్గురు కూడా దగ్గరికి వెళ్ళి చూడసాగారు. ఇక్కడ వాళ్ళు బాగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆమె నేలపై నడవడం లేదు, తేలుతున్నట్టు ముందుకు వస్తుంది. ముఖం ఇంకా వాళ్ళకి కనిపించలేదు. ఆమె వాళ్ళ దగ్గరకు రాగానే ఒక్క మాట మాత్రమే ఆమె అంది, నన్ను ఇక్కడే వదిలేశారు అని. ఒక్కసారిగా ఆమె తల ఎత్తింది. ఒక్కసారిగా ఆమె మొహాన్ని చూడడం ఒక కెమెరామెన్ కింద పడి స్పృహ కోల్పోయాడు. మిగతా వాళ్ళిద్దరూ భయపడి అక్కడి నుండి పరుగు తీశారు. మరుసటి రోజు ఉదయం పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అప్పుడు బయటపడిన నిజం ఏమిటంటే 2019లో అదే భీమునిపట్నం బీచ్ దగ్గర ఒక యువతి సముద్రంలో పడి చనిపోయింది. ఆ కేసు కూడా పోలీసులు వాళ్ళు క్లోజ్ చేయడం జరిగింది. కానీ ఆమె కుటుంబం చెప్పింది మాత్రం వేరే, అది ప్రమాదం కాదు, ఆమెను అక్కడే వదిలేశారు. ఆ కేసు ఇప్పటికీ సాల్వ్ కాలేదు. ఆమె శరీరం కూడా ఇప్పటికీ కూడా దొరకలేదు. ఆ రోజు నుండి భీమునిపట్నం బీచ్ రోడ్ రాత్రి 12 తర్వాత మూసివేస్తారు. కానీ రాత్రి 12 దాటాక సముద్రం వైపు చూస్తే ఇంకా చాలామంది చెబుతున్నారు, తెల్లని చీరలో ఒక అమ్మాయి సముద్రాన్ని చూస్తూ నిశ్శబ్దంగా నిలబడి ఉందట. ఆమె ఎందుకు ఎదురు చూస్తుంది? ఎవరి కోసం ఎదురు చూస్తుంది? అసలు ఆమె చనిపోవడానికి కారణం ఏంటి అని మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.